karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సమ్మత రీత్యా అనుకూలంగా ఉంటుంది. కొన్ని నూతన బరువు బాధ్యతల్ని కష్టమైనప్పటికీ స్వీకరించవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. శత్రువర్గం చేస్తున్నటువంటి అఘాయిత్యాలు గాని ఘోరాలు గాని అంతా ఇంతా కాదు. ఇవన్నీ కూడా ఓర్పుతో సహనంతోనే మనం నెగ్గుకు రాగలుగుతాము. వాళ్ళ దగ్గర ధనం ఉంది, అధికారం ఉంది, దర్పం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా చలామణి అవుతుంది. మన దగ్గర అవేమీ లేవు, మనం కేవలం కష్టపడగలుగుతాము అంత మాత్రమే కదా అన్న నేపథ్యంలో కాస్తంత నిరుత్సాహపడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. వివాహాది శుభకార్యాలకు సంబంధించి అయిన వాళ్ళ మధ్యలో కొన్ని ఒప్పందాలలో భేదాభిప్రాయాలు రావటం అనేది ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఆదాయ వ్యయాలలో అప్రమత్తంగా ఉండండి. అనుకోని కొన్ని ఖర్చుల రూపంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మనవాళ్లే కదా, బాలేదు, నీ దగ్గర ఉన్న ధనాన్ని గాని వస్తువుల్ని గాని నగదుని తాకట్టు పెట్టి వాళ్ళని కష్టాల నుంచి బయటికి తీసుకురావచ్చు కదా అన్న నేపథ్యంలో కొంతమంది సలహాలు సూచనలు మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు పరిణామాలకి కారణమవుతుంది. మనం కాదని అంటే ఒక రకమైనటువంటి గొడవ, అవునని అంటే మనం చిక్కుల్లో ఇరుక్కుపోతామే అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలలో లోపాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు శక్తి కొలది మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. మంచి పరిణామాలు పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మెడలో కౌముదిని ధరించండి.